హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చెన్నై మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందర మనం స్టాక్ సమాచారం గురించి మాట్లాడుకుంటే కనుక, ఇప్పుడు మనకు అట్ ప్రజెంట్ పరిస్థితుల్లో తమిళనాడులో 80% ప్లేసుల్లో కాయలు అనేది తక్కువగా ఉందండి. ఏదో ఒక 20% ప్లేసుల్లో ఉంది, కానీ ఆ కాయలు కూడాను క్వాలిటీ లేనటువంటి కాయలు, నేల కాయలు ఎక్కువగా ఉన్నాయి. క్వాలిటీలు తక్కువ ఉండే కాయలు ఇప్పుడు తమిళనాడులో ఉందండి. క్వాలిటీ కాయలు కావాలా అంటే కనుక మన మార్కెట్ల నుండి, అంటే ఆంధ్రప్రదేశ్ మార్కెట్లు ఇంకా కావచ్చు, లోకల్ మార్కెట్లు ఇంకా, అదేవిధంగా కర్ణాటక లోకల్ మార్కెట్లు ఇంకా, తమిళనాడులోని చెన్నైతో పాటు ఇతర మార్కెట్లకు మ్యాక్సిమం ఇక్కడ నుండి ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతూ ఉంది. ఇక చెన్నై మార్కెట్లో రేట్ల విషయానికి వస్తే కనుక, చెన్నై మార్కెట్ అనేది ఎర్లీ మార్నింగ్ 2 గంటల నుండి మార్కెట్ మధ్యాహ్నం 12 గంటల వరకును రన్ అవుతుందండి. ఇక్కడ 14 కేజీల బాక్సులు ఉంటాయి, 14 కిలో బాక్సెస్. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక నాటికాయలు 150 రూపాయల నుండి 260, 270, 280 రూపాయల వరకును టాప్ రేట్లు అనేది పడిందండి. 150 rupees to 270, 280 rupees. Quality పైన రేట్లు అనేది డిపెండ్ అవుతుందండి. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక హైబ్రిడ్ మాత్రము సూపర్ రేట్లు అనేది అమ్ముతా ఉందండి. గత 15-20 రోజుల నుండి 150, 200 రూపాయల నుండి ప్రారంభమై 300, 350, క్వాలిటీ బాగుంటే కనుక VIP class item అయితే 370 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది హైబ్రిడ్ కాయల్లో పడుతూ ఉందండి. Hybrid tomatoes 14 kilo boxes in Chennai market 150 rupees to 300, 370 rupees top and top in Chennai market. ఇది ఈరోజు చెన్నై మార్కెట్లో టమోటో రేట్లు అండి. Thank you, thank you very much.